గంటకు ఇద్దరు, రోజుకు యాభై ఎనిమిది మంది, నెలకు పదిహేడు వందలు, ఏడాదికి సగటున ఇరవై వేలు పైనే. ఈ గణాంకాలు రాష్ట్రంలో పెరిగిన జనాభా సంఖ్య అనుకుంటే పొరపాటే. గత ఐదేళ్లలో వైకాపా ప్రభుత్వ నిర్లక్ష్యంతో రహదారులపై ప్రమాదాల కారణంగా రోడ్డున పడిన వారి సంఖ్య ఇది. లక్షలాది మంది క్షతగాత్రులయ్యారు. గజానికో గుంత, అడుగుకో గొయ్యితో అదుపు తప్పిన వాహనాలకు లెక్కే లేదు. అతివేగాన్ని అదుపు చేయలేక, సూచికల బోర్డులు లేక, చిన్నపాటి మరమ్మతులకు నోచుకోక రోడ్డు ప్రమాదాలు నిత్యకృత్యమయ్యాయి. ఈ పరిస్థితుల్ని మార్చే సంకల్పాన్ని కూటమి ప్రభుత్వం తీసుకుంది. భద్రతకు పెద్దపీట వేస్తూ ప్రయాణికుల ప్రాణాలకు భరోసా కల్పించే ప్రయత్నాలు ప్రారంభించింది.
గత కొన్నేళ్లుగా తరచూ ఒకే ప్రాంతంలో పలు ఘోర ప్రమాదాలు జరిగాయి. అలాంటి నలభై ఏడు ప్రధాన బ్లాక్ స్పాట్లను గుర్తించిన అధికారులు వీటి నివారణకు తక్షణమే రెండు పాయింట్ ఎనిమిది ఏడు కోట్ల నిధులు ఇవ్వాలని అడిగినా వైకాపా ప్రభుత్వం ఇవ్వలేదు. కనీసం రోడ్లపై వేసే రంగులకు నిధులు విదల్చని దుస్థితి. నిధులు, అధికారాలు లేక రోడ్ సేఫ్టీ కౌన్సిళ్లు నిర్వీర్యమయ్యాయి. ప్రమాదం జరగని, ప్రాణాలు పోని రోజంటూ లేదు. దారులు రోజూ నెత్తురోడుతున్నా అడ్డుకట్ట వేయడంలో గత ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది. నివారణపై కనీస శ్రద్ధ చూపలేదు. వాహనదారులకు భద్రత, భరోసా కల్పించే విధిని విస్మరించారు. ప్రభుత్వం నుంచి నిధులు రాక, పనులు పూర్తికాక రోడ్లు ప్రమాదాలకు నిలయాలయ్యాయి. దీంతో ఇప్పటికీ రోడ్లపై రక్తపాతం కొనసాగుతూనే ఉంది. కూటమి ప్రభుత్వం రహదారి ప్రమాదాల నివారణపై దృష్టి పెట్టింది. సీఎం చంద్రబాబు రోడ్ సేఫ్టీ కౌన్సిళ్ల బలోపేతానికి నిర్ణయించారు. తరచూ ప్రమాదాలు జరిగే ప్రదేశాల్ని గుర్తించి భద్రతా చర్యలు చేపట్టాలని ఆదేశించారు. తనిఖీలు, జరిమానాల ద్వారా వచ్చే సొమ్ములో ముప్పై శాతాన్ని రోడ్ సేఫ్టీ కౌన్సిల్కు నిధిగా కేటాయించాలన్న నిబంధనలు ఉన్నా జగన్ సర్కార్ పట్టించుకోలేదన్నారు. అందుకే ఏటా కనీసం వంద కోట్ల రూపాయలు రోడ్ సేఫ్టీ కౌన్సిల్కు జమ చేయాలని తొలి విడతగా నలభై కోట్ల నిధులు విడుదల చేస్తున్నట్లు సీఎం తెలిపారు. దీంతో రోడ్ సేఫ్టీ కౌన్సిల్ ద్వారా త్వరలోనే బ్లాక్ స్పాట్ల నిర్మూలన కార్యక్రమాన్ని చేపట్టనున్నారు. రోడ్లపై అతివేగంగా వస్తున్న వాహనాల్ని గుర్తించేందుకు స్పీడ్ గన్లు, బ్రీత్ ఎనలైజర్లు, డాష్ బోర్డు కెమెరాలు, ట్యాబ్స్ కొనుగోలు కోసం పది పాయింట్ ఆరు తొమ్మిది కోట్లు ఇవ్వాలని ప్రతిపాదనలు పంపగా గత ప్రభుత్వం మూలన పడేసింది. వీటికి కూటమి ప్రభుత్వం నిధులు కేటాయించింది.
మన దగ్గర ఫోర్టీన్ థౌజండ్ కెమెరాస్ ఉన్నాయండి. ఏదైనా స్టేట్లో ఈ పరిస్థితి లేదు, ఇంకా మనం పైకి పెంచుకోవచ్చు. ఇప్పుడు ఆ స్పీడ్ గన్ పెట్టుకొని వెహికల్ టెక్నాలజీ పాత అయింది. కెమెరా ఉంటుంది, మీరు వెళ్ళిపోండి, but I will record your speed. తర్వాత దానికి నేను చలాన్ జనరేట్ చేసేస్తాను ఆటోమేటిక్గా. So that is the new technique. ఓఆర్ఆర్లో మీరు హైదరాబాద్ ఓఆర్ఆర్లో మీరు తిరిగితే ఆటోమేటిక్గా మీకు స్పీడ్ గన్స్ కనపడదు, కెమెరాస్ కనప కనపడతాయి. All these technological interventions, better maintenance of vehicles, better training of drivers, reduction in speed. The benefit is number one, road safety increases and system overall improves.
And of course C M garu has also told that everything should be based on technology.
రహదారులపై వేగంగా వస్తున్న వాహనాల్ని గుర్తించి వారికి జరిమానాలు విధించడం సహా తగిన చర్యలు తీసుకునేందుకు నిధులు అవసరమని, వాటిని ఇవ్వాలని కోరినా గత ప్రభుత్వం పట్టించుకోలేదు. సీఎం చంద్రబాబు వీటన్నింటికీ తక్షణం నిధులు కేటాయింపులు జరిపి కొనుగోలు చెయ్యాలని ఆర్థిక శాఖ అధికారుల్ని ఆదేశించారు. రోడ్ సేఫ్టీ ఆడిట్, ఏటీఎస్ నిర్వహణ కోసం కన్సల్టెన్సీకి నలభై ఐదు లక్షలు ఇవ్వాల్సి ఉండగా వైకాపా ప్రభుత్వం ఇవ్వలేదు. దీన్ని వెంటనే మంజూరు చెయ్యాలని సీఎం ఆదేశించారు.
ఎన్ఫోర్స్మెంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎన్ఫోర్స్మెంట్ మనం చేస్తున్నాము. ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి కొన్ని సార్లు చెడ్డ పేరు కూడా ఉంది. అది ఎన్ఫోర్స్మెంట్ వల్ల ఉంది. Because ఎన్ఫోర్స్మెంట్లో we go and meet and then we tell that person and ఆ ప్రాసెస్లో కొంచెం ప్రాబ్లం కొన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో ఈ ఎన్ఫోర్స్మెంట్ కూడా టెక్నాలజీ బేస్డ్ చేస్తే, ఫాస్టాగ్ ఉంది, ఫాస్టాగ్లో తెలుస్తూ ఉంది you are entering this, you are not entering this particular toll plaza. So likewise మనకు ఎన్ఫోర్స్మెంట్లో ఏముంది, బయట నుంచి ఏమైనా వెహికల్స్ మన దగ్గర వచ్చినాయా, వస్తే అది పే చేశారా లేదా, అవన్నీ కొంచెం టెక్నాలజీ బేసిస్ చేసేస్తే ఇవన్నీ ప్రాబ్లమ్స్ పోతుంది. సో అందుకు దానికి కూడా మనం స్టడీ చేస్తున్నాము. Enforcement should be based on technology and not by individual officers అని ఒక ఐడియా ఉంది, అది ట్రై చేస్తున్నాం.
రోడ్లపై గుంతలు పూడ్చే కార్యక్రమం ఆర్అండ్బీ అధికారుల పర్యవేక్షణలో ప్రస్తుతం వేగంగా జరుగుతోంది. పీపీపీ మోడ్లో రహదారుల అభివృద్ధికి కార్యాచరణ సిద్ధం చేస్తున్నారు.